నమస్తే. BATHUKAMMA పండగ మనం 9 రోజులు చేసుకునేటువంటి అంగరంగ వైభవంగా ప్రతిరోజు బతుకమ్మను పేర్చి నైవేద్యం పెట్టి గౌరీదేవిని పూజించి మనం చేస్తున్నటువంటి ఈ పండగ విధి విధానం చూస్తున్నాం కదా. ఈ 6వ రోజుకి వచ్చేసరికి నిజానికి బతుకమ్మను పేరవరు. BATHUKAMMA పేరవకుండా పండగ ఏంటి అని మీరు అడుగుతున్నారా? బతుకమ్మనైతే పేరవరు, ఆడతారు, ఖాళీగా వెళ్ళి ఆడతారు. ఈ బతుకమ్మకు నైవేద్యం లేదు, ఎందుకంటే బతుకమ్మే లేదు కదా. మరి అయినా పండగ ఎట్లండి, ఇదేందో ఆ పేరు కూడా ఉంది కదా అంటే అలిగిన BATHUKAMMA అని ఉంది. అలిగిన BATHUKAMMA అంటే మరి కథాకథనం అయితే ఎట్లా చెప్తారంటే, ఆ రోజులలో అమ్మ ఒకరోజు BATHUKAMMA ఆమె బతుకమ్మను తీసుకువెళ్తున్నప్పుడు ఎదురుగా ఒక మాంసము ముక్కతో ఎవరో ఎదురయ్యారట. ఆ మాంసాన్ని చూసి తల్లి వెనుదిరిగి అలిగి వెళ్ళిపోయిందంట. అమ్మ అలిగి వెళ్ళిపోయింది కాబట్టి పండగ లేదు. అలిగి వెళ్ళిపోవడాన్ని దాన్ని ఏమన్నారు అంటే, తెలంగాణ మాండలికంలో ఒక మంచి పదం ఉంది, ఇది అలిగి వెళ్ళిన BATHUKAMMA అని కాదు, ఆరో రోజు అర్రేమో అంటారు. ఎవరైనా సరే తెలంగాణ బాగా తెలిసినటువంటి వాళ్ళు, పూర్వ మాండలికం బాగా అర్థమైన వాళ్ళైతే ఆరో రోజు అర్రేమో. అర్రేమో అంటే అమ్మ అలిగిపోయినటువంటి రోజు, చక్కటి మాండలిక పదంలో అర్రేమో అంటాం. ఈ రోజు మనం నైవేద్యాలు ఏం పెట్టాం, మీకు కాసేపు పోయి ఆడుకొని వస్తారు, ఎందుకంటే ఆనవాయితీ పోకుండా, అంతే తప్ప అమ్మ అక్కడ మధ్యలో BATHUKAMMA ఉండదు. ఇది బాగా తెలియాలి. కాకపోతే నేటి కాలంలో నేను చాలా చోట్ల చూశాను, సిటీలో అన్ని రోజులు ఆడుతూనే ఉంటారు, ఇంతకుముందు కూడా చూసాం. అలాంటి అన్ని రోజుల్లో అన్ని చోట్ల ఆడేటువంటి పద్ధతి అయితే కాదు. నిజమైన సంప్రదాయంలో ఆరో రోజు అమ్మకి నైవేద్యం లేదు, అమ్మను పేరవడం లేదు, అమ్మ పేరే లేదు. అక్కడ ఏం చేస్తారంటే పిల్లలు పోయి నిన్న మొన్న ఆడినట్టే అక్కడ కాసేపు చుట్టూ ఊరికే BATHUKAMMA చప్పట్లతో ఆడతారు, లేదు అంటే కొంతమంది ఆడను కూడా ఆడరు. ఆరో రోజు అర్రెము, ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. మరి ఈ ఆరో రోజు ఏమైనా ఉందా, మరి ఎందుకమ్మా మరి ఇక్కడ కూర్చొని ఏదో చెప్తున్నారంటే, ఆరో రోజు ఆడకపోయినప్పటికీ అసలు ఆట ఆడేటప్పుడు ఏం ఉండాలి ఏం కూడదు అని తెలియాలి కదా మనకు. అది నేర్చుకోవడం కోసం మనం ఇక్కడ ఉన్నాం. ఏంటి అంటే మీరు బాగా వినే ఉంటారు, పండగ ఎన్ని రోజులు చేస్తారు అంటారు. అంటే మనం చెప్తాం 9 రోజులు అంటాం. మధ్యలో ఆరో రోజు ఆడకపోయినా ఏదో మనం వెళ్తే ఆడతాం కాబట్టి. ఎప్పటి నుండి ఎప్పటి వరకు, ఎప్పటి నుండి ఎప్పటి వరకు చేస్తున్నాం మనం? సరిగ్గా అమావాస్య, భాద్రపద అమావాస్య నుండి ఆశ్వీజ అష్టమి వరకు చేస్తాం, దుర్గాష్టమి అంటాం, అష్టమి వరకు చేస్తాం. అనగానే కొంతమంది నన్ను మొన్న ఎవరో అడుగుతూ ఉంటే నాకు ఆశ్చర్యం వేసింది, అరే అమావాస్య అంటే మంచి రోజు కాదు కదా, అమావాస్య రోజు ఎట్లా మొదలు పెట్టిండ్రు? ఒకటి. రెండు, అష్టమి అంటారు కదా, అష్టమి కూడా మంచిది కాదంటారు కదా, అష్టమి రోజు పూర్తయింది అంటే అమావాస్య అష్టమి రెండు మంచి రోజులు కాదు కదా, ఈ మంచి రోజులు కానప్పుడు ఎట్లా మొదలు పెట్టిండ్రు అని అడుగుతారు.
ఇప్పుడు ఆలోచిస్తే మనకి అమావాస్య అమ్మవారి పుట్టినటువంటి రోజు, అమ్మవారిని ఆరాధించే రోజు. అమావాస్య అంటేనే అమ్మవారిని ఆరాధించేది. అసలు మంచి రోజు చెడ్డ రోజు అనేది ఉండదు. అమ్మకి అందరూ సమానమే, అందరికీ సర్వసమానంగా కనిపించేటువంటిది. అమ్మకి అమావాస్య అయినా పౌర్ణమి అయినా ఏదైనా కూడా అందరినీ కాపాడే తత్వం ఉన్నటువంటిది అమ్మ. కాబట్టి అమావాస్య అమ్మవారికి మంచి రోజు. సరే, మరి అష్టమి కూడా బాగోదు కదా మీరు అంటారు. ఒకసారి ఆలోచించండి. అమావాస్య నుండి అష్టమి వరకు మీరు ఆలోచిస్తే అమావాస్యలో పూర్తిగా చీకటికున్నటువంటి తత్వము రోజు రోజుగా ఆ నెలవంక ప్రారంభమై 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 అష్టమి వచ్చేసరికి ఒక వెలుతురు వస్తుంది. అవునా కాదా? అష్టమి మంచి వెలుతురుతో ఉంటుంది. మరి అష్టమి తర్వాత కూడా మరి ఇది కనుక ఒకవేళ శుక్లపక్షం అయితే వెలుతురు వస్తుంది అనొచ్చు. కానీ మరి కృష్ణపక్షంలోకి వచ్చేసరికి ఒకలాగా, శుక్లపక్షంలో ఒకలాగా ఉంటుంది. ఒక పక్షంలోనే పెరుగుతూ ఉంటుంది, ఒక పక్షంలోనేమో అష్టమి నుండి తగ్గుతూ ఉంటుంది వెన్నెల. కాబట్టి అష్టమి రెండు చోట్ల కూడా, శుక్లపక్షమైన కృష్ణపక్షమైన రెండు చోట్ల కూడా సమత్వంగా ఉంటుంది వెన్నెల. అంటే ఏమీ లేని చీకటి నుండి సమత్వంగా రెండు పక్షాల్లో సమత్వంగా ఉండేటువంటి వెన్నెల వరకు పండగని జరుపుకుంటున్నాం. అంటే అక్కడ నిలకడగా ఉంటుందన్నమాట. అంటే మన మానసిక స్థితి అలా ఉండాలి. ఏమీ లేని చోటు నుండి కూడా చక్కగా ఒక స్థితికి చేరి అక్కడ సమానంగా ఉండాలి. ఇక నాకు వచ్చిందిలే అనుకొని మనము ఇక కన్ను మిన్ను కాననటువంటి పరిస్థితి కూడా కొంతమంది ఉంటుంది కదా. అలా కాకుండా ఉండాలి. అలా ఉండాలి అంటే మనకు ఈ పండగలో ఉన్నటువంటి విశేషమైన విశిష్టమైన లక్షణం తెలియాలి. అంటే ఎప్పుడు కూడా ఎదుగుతూ ఎదుగుతూ ఉండాలన్నమాట. అంటే అమావాస్య నుండి 8వ తారీఖు అష్టమి రోజు వరకు చూస్తే 9 రోజులు అవుతున్నాయి. ఈ 9 రోజులు ఎలా ఉంటుందంటే మనకు తెలుసు కదా, మనం చిన్న బతుకమ్మ అన్నాం. చిన్న బతుకమ్మ అంటే మొదలు పెట్టడం, పెద్ద బతుకమ్మ అంటే మొత్తం పరిపూర్ణ స్థితికి రావడం. అంటే చిన్న నుండి పరిపూర్ణ స్థితికి వచ్చే వరకు మన యొక్క మానసిక, శారీరక, వ్యక్తిగత తత్వాలన్నీ కూడా అందులో పెట్టుకున్నాం. అంటే నువ్వు ఎదిగేటప్పుడు ఎలా ఎలా ఎదుగుతున్నావో, ఎదిగిన తర్వాత ఎలా ఉండాలో, ఒక పూర్ణత్వం పొందిన తర్వాత ఆ పూర్ణ స్థితిలో ఉండడానికి ఏం చేయాలో చెప్పేటువంటి పండగ ఈ పండగ అన్నమాట. అందుకని అమావాస్య చేస్తే మంచిదా, అమావాస్య మొదలు పెట్టొచ్చా అంటే చక్కగా పండగ మొదలు పెట్టాం కదా, అన్నీ చేయొచ్చు. అష్టమి రోజు అయినా సరే నువ్వు నిష్టగా లేకపోతే వస్తుంది కష్టం, కానీ అష్టమి రోజు నీకేం కష్టం రాదు. అష్టమి అమ్మవారికి ఇష్టమైన రోజు, అందుకే దుర్గాష్టమి అంటాం. ఆ దుర్గాష్టమి రోజు అమ్మ దుష్టులను దునుమాడినటువంటి రోజు, దుర్మార్గులను రాక్షసుల్ని సంహరించినటువంటి రోజు. కాబట్టి అమావాస్య నుండి అష్టమి వరకు ఉన్నటువంటి తత్వాన్ని తెలుసుకోవడం కోసం ప్రతినిత్యం మనం ఈ ఆట ఆడాలి అన్నమాట. బతుకమ్మ పండగ చేసుకుంటున్నామంటే ప్రతినిత్యం మనం ఆడేటువంటి ఈ ఆటలో, ఈ చప్పట్ల దరువులో, ఈ ఊగులో, తూగులో, పాటలో మనం కలిపి పాడుతున్నటువంటి సామూహికమైనటువంటి ఈ పాటల్లో ఉన్నటువంటి అర్థం పరమార్థం తెలుస్తుంది అనమాట. అందుకని ఇంకా ఇక్కడ మనం గ్రహాలు, తత్వాలు ఇవన్నీ కనుక చూస్తే మనము ఇంకొకటి తెలుస్తుంది. అమ్మవారంటేనే ఒక గొప్పనైనటువంటి శక్తియుక్తి కలిగినటువంటిది. అమ్మవారికి సూర్యచంద్రులు ఇద్దరు కూడా నేత్రాలు అంటారు. సూర్యచంద్రులు ఇద్దరు నేత్రాలు కాబట్టే మనం ఈ బతుకమ్మ పండుగలో చూడండి, ముఖ్యంగా మనం ఏం చేస్తాము, ఈ శిష్టాచారంలో అయితే లలిత జనవుడు తాటంక యుగలీభూత అని మనం చదువుతూ ఉంటాం. అంటే ఈ విశ్వమంతా కూడా తల్లి యొక్క రూపంలో ఒక భాగమే కదా. అలాంటిది సూర్యచంద్రులు ఇద్దరు కూడా అమ్మ నేత్రాల వంటి వాళ్ళు కాబట్టి ఉదయం సూర్యుడితో పూసేటువంటి పూలను తెస్తున్నాం, సాయంకాలం చంద్రుడు వస్తాడనగా వికసించే పూలను తెస్తున్నాం. ఈ రెంటిని కలిపి ఉదయం నుండి సాయంత్రం వరకు పండగ వాతావరణాన్ని కల్పించుకొని సాయంకాలం మనం ఆ సూర్యుడు వచ్చినప్పుడు తెచ్చిన పూలను పేర్చి సాయంకాలం మనం ఆట ఆడుతున్నాం అన్నమాట. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి తత్వాన్నంతా కూడా మీరు ఆకలింపు చేసుకోండి అని చెప్పేటువంటి ఒక సిద్ధాంతం ఇందులో ఉంది. అందుకని సో మనం ఈ పద్ధతిని పాడుతాం, ఆడుతూ ఉంటాం అనమాట. అంటే పరమాత్మ యొక్క ఆ తల్లి శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ అమ్మ యొక్క తత్వాన్ని చెప్తూ ఉన్నాం అనమాట. అందుకని బతుకమ్మ పండగ అనగానే ఏదోలే ఆడుతున్నారులే, పిల్లలు ఏదో ఆడుకుంటారు కాసేపు అనేటువంటిది ఏమీ లేదండి. ఇందులో చక్కటి విశేషమైన లక్షణాలు ఉన్నాయి, విశిష్టమైన తత్వం ఉంది. చూడండి, మీరు ఒక్కసారి ఇలా చప్పట్లు వేస్తూ కిందకి వంగి మళ్ళీ మళ్ళీ లేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక పూల బతుకమ్మ కాదు కదా, అంతమంది పెడతారు. ఇంతమంది పెట్టినటువంటి పూలల్లో ఉన్నటువంటి ఆ పరిమళం ఏదైతే ఉందో మనం అందరం కూడా హాయిగా మనం తీసుకుంటున్నాం. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అంటారు కదా, ఊపిరి పీలుస్తూ వదులుతున్నాం కదా. ఇంతమంది కలిసినప్పుడు ఏ రకమైనటువంటి, అంటే 10 మంది కలిస్తే ఏమంటే కొంచెం మనం అలాంటప్పుడు ఏం చేస్తూ ఉంటాం, అందుకని హోమాలు ఇవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ఈ మనం వదిలినటువంటి కార్బన్ డైఆక్సైడ్ కాకుండా ప్రాణవాయువు ఎప్పటికప్పుడు కూడా చక్కగా మళ్ళీ అలా ఆరోగ్యము అనారోగ్యం రాకుండా ఉండేటువంటిది. మనందరం సంఘటితంగా ఉండాలి, ప్రకృతిని ప్రేమించాలి. కానీ ఇంతమంది వచ్చేటప్పటికి ఏ రకమైనటువంటి చెడు గాలి ఉండకుండా ఉండేటువంటి స్థితి ఉండాలి. అందుకని ఈ పూల యొక్క పరిమళాన్ని అందుకే వంగి ఆడాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, ఈరోజు మనం ఆడేటువంటి ఆటల విన్యాసాల్లో రకరకాల ఆటలు ఒలింపిక్ ఆటల్లాగా ఉంటాయి. అవన్నీ కూడా ఎట్లా ఉంటాయో తెలియదు, ఏ చెయ్యి ఎందుకు పోతుందో తెలియదు. ఒక చెయ్యి ఇటు పోతుంది, ఒక చెయ్యి వెనకకు పోతుంది, ఒక చెయ్యి ముందుకు పోతుంది. వెనక్కి చప్పట్లు చరచడం ఏంటో దరిద్రం. ముందు బతుకమ్మలు ఉంటే బతుకమ్మ వైపు అమ్మా నీకు నమస్కారం అంటున్నావు, అమ్మా నీకు భజన చేస్తున్నావు అన్నావు, అమ్మా తల్లి నువ్వు కాపాడమన్నావు. ఇది మన నమస్కార ముద్ర. ఈ రెండు చేతులను కలిపి నేను భజన చేస్తాను, ఈ రెండు చేతులు కలిపి నేను నమస్కరిస్తాను. ఈ రెండు చేతులతోనే నీకు అన్ని రకాల అంటే షోడశోపచారాలు ఏవైతే ఉన్నాయో ఆ విధి విధానాలు ఈ రెండు చేతులతో ముందు పెట్టి చేస్తాం కదా. అమ్మ ముందుంది కదా, ముందు పసుపు కుంకుమలు వేసి బతుకమ్మలు పెడితే చప్పట్లు వెనుకకు చరుచుకోవడంలో ఉన్న అర్థం ఏంటి? ఈ విధానం ఏదైతే ఉందో తెలిసిన పెద్దలు కానీ విన్న పెద్దలు కానీ ఉన్నటువంటి పిల్లలైనా సరే ఇప్పుడు వింటే ఇక ముందు అలాంటి ఆట ఆడకండి. ఉత్తర భారతంలో ఏదో కోలాటాలు వేసుకునే వాళ్ళు వాళ్ళ కోలాటాల విన్యాసాల్లో ఆ పద్ధతిలో అది ఏదో వాళ్ళు ఎక్కడో చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఎక్కడ రామలీలకి ముందు నడుస్తూ చేసేటువంటివి అంతే తప్ప దసరా navaratrulu కూడా ఎక్కడో మనము ఒక విన్యాసం చేసేటువంటివి. ఈ విన్యాసాలు వేరు. ఇది అమ్మను పూజించే పద్ధతి కదా, అమ్మని మనం ప్రార్థించే పద్ధతి కదా. అమ్మను ప్రార్థించేటప్పుడు చప్పట్లు మాత్రమే వేయాలి. ఆ చప్పట్లు మాత్రం సరి అయినటువంటి పద్ధతిలోనే వేయాలి. అంతే తప్ప వెనక ముందు ఒక చెయ్యి పైకి ఒక చెయ్యి కిందికి అనేటువంటి విధి విధానం ఉండకూడదు. ఇది మనం నేర్చుకోవాలి. పండగలో ఏం నేర్చుకున్నాము అంటే అసలు పండగ విధానం నేర్చుకోవాలి కదా. ఈ పండగలో సంప్రదాయమైన దుస్తులు వేసుకోవాలి, సంప్రదాయంగానే ఉండాలి. చక్కగా కాలి అంజలు గలగలమని చప్పుడు వస్తూ ఉంటే అలా ఆడుతూ ఉన్నటువంటి ఆ విన్యాసపు మధురిమ కనబడాలి. ఆ చక్కగా చెవులు ఎందుకంటే చిన్నప్పటి రోజుల్లో మీకు తెలుసో తెలియదో కానీ మా చిన్నప్పుడైతే దసరా పండగకు ముందు బతుకమ్మ పండుగ చాలా విశిష్టం ఆడపిల్లలకి. ఎందుకంటే బతుకమ్మ పండుగ వస్తుందంటే కొత్త పరికినీళ్ళు రావాలి, కొత్త బట్టలు రావాలి, కొత్త కొత్తవి అనమాట. ఇంకా కొంచెం ఉన్నటువంటి స్థితి అయితే ఏంటంటే ఒక్కొక్క పండగకి ఒక్కొక్క రకమైన చిన్న చెవులకి ఏవైనా చిన్నవి వేలాడేవి అప్పట్లో హ్యాంగింగ్స్ ఉంటాయి కదా, ఇప్పుడు హ్యాంగింగ్ అంటారు సరే, అవి బుట్టలు, జూకాలు ఇలాంటివి ఉంటాయి కదా. ఇవి ఒక పండగకి, ఒక బతుకమ్మ పండగకి వస్తుండేవి అనమాట. తర్వాత చిన్న చిన్న ఉంగరాలు, ఈ అంటే ఆడపిల్లలు వేసుకుని పట్టీలు ఇలాంటివన్నీ అనమాట, చిన్న చైన్లు, ఇవన్నీ పండగ వస్తేనే వచ్చేవి. అంటే బతుకమ్మ పండగ అంత ప్రత్యేకత, అంటే ఒక సంప్రదాయాన్ని నిలుపుతుంది కదా. మరి ఈ పండగని సంప్రదాయబద్ధంగా ఉండేటువంటి బట్టలు వేసుకోవాలా, లేకపోతే మనం బట్టలు ముఖ్యమా ఆట ముఖ్యమా, మేము ఆడుతున్నాము అంటే అది విజ్ఞతకు వదిలేయాలి. విజ్ఞతకు వదిలేస్తే అందరూ కూడా ఇదే ఫ్యాషన్ అనుకొని ఇలాగే ఉండాలనుకొని మిడ్డీలు వేసుకొని, స్లీవ్లెస్లు వేసుకొని, జుత్తులు కత్తిరించుకొని పండగ చేసుకోవడంలో అర్థం లేదు. పండగ అంటే చక్కగా సంప్రదాయంగానే ఆడాలి, సంప్రదాయంగానే ఉండాలి. చక్కగా నిండైన దుస్తులు వేసుకోండి, చక్కగా చేతులకు గాజులు వేసుకోండి అమ్మా. ఆడపిల్లలు ఆడుతుంటే ఆ గాజుల సవ్వడిలో చక్కటి అర్థం పర్థం ఉంటుంది. గాజులు లేకుండా ఆడడం అసలు పెద్దవాళ్ళు అయితే ఓనాటి కాలంలో చెప్పేవాళ్ళు, గాజులు లేని వంట తింటేనంట అది అసలు దానికి ఒక రుచి పచి ఉండేది కాదు అని, అంటే అది సరిగ్గా ఉండదని, మొగోడు వండినట్టుగా ఉంటుందని. అలా అంటే మళ్ళీ మీరు నలుభీముడు వండాడంటే అది వేరే పద్ధతి. కానీ ఆడవాళ్ళకి గాజు అనేది ఎందుకు చెప్పారు అంటే మనకి మళ్ళీ సైన్స్ ఉంది, ఆధారాలు ఉన్నాయి. ఏంటి అంటే ఇది గర్భకోశానికి సంబంధించిన నాడీ వ్యవస్థ మీద చక్కనైన పని చేస్తుంది కాబట్టి మీకు చక్కటి సంతానం కలగాలన్నా, గర్భకోశ వ్యాధులు రాకుండా ఉండాలంటే గాజులు వేసుకోవాలి. అందుకని పండగ పేరు చెప్పేసేవాళ్ళు. అన్నా తమ్ముడు ఉన్న వాళ్ళు పండగకి పిలిస్తే ఎంత లేనోడైనా చెల్లెలకి గాజులు వేపించి పసుపు కుంకుమ ఇచ్చేవాడు. కాబట్టి పండగ అంటే చక్కగా ఆచారంగా సంప్రదాయంగా గాజులు వేసుకొని, చక్కగా కాళ్ళకి పట్టీలు వేసుకొని, నుదుటింత కుంకుమ పెట్టుకొని, తలలో పూలు పెట్టుకొని బతుకమ్మని చక్కగా ఆడండి. పండగ యొక్క అర్థం పరమార్థం తెలుసుకొని పండగను చేసుకుంటే దాని గొప్పతనం వేరు. 10 మందికి అలాగే చెప్పుదాం, అలా చేసుకుందాం. నమస్తే.